The true journalism Nijam news. NDA party బలపరిచిన అరకు పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత కురుపాం నియోజకవర్గం గుమ్మలక్ష్మీపురం మండలంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. మారుమూల గ్రామాలైన కొత్తవలస, చింతలపాడు గ్రామాలలో పర్యటించిన కొత్తపల్లి గీతకు స్థానిక ప్రజలు సాంప్రదాయ గిరిజన వాయిద్యాలతో, దింసా నృత్యాలతో స్వాగతం పలికారు. గిరిజనులతో కలిసి దింసా నృత్యంలో అడుగులు కలిపారు. గ్రామాల్లో ఉన్న పలువురు ఓటర్లను కలిసి కమలం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పార్టీల నేతలు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని చేసిన నినాదాలతో హోరెత్తించారు.
అన్ని మంచి జరుగుతాయి. అన్ని మనకి మోడీ గారే ఇస్తున్నారు. జగన్ ఏమి ఇవ్వట్లేదు, మోసం చేస్తున్నాడు అంతే. నమ్మొద్దమ్మా, డబ్బులు పట్టుకుని వస్తారు.
మోడీకే నమ్ముదాం, కమలంకి ఓటేద్దాం.
మన గిరిజన బతుకులు కొనేయాలని వస్తున్నారు. అమ్ముడు పోద్దమ్మా మనం. మనం మోడీ గారికి ఓటేద్దాం. మంచి జరుగుతుంది. ఇళ్ళు వస్తాయి, నీళ్ళు వస్తాయి, మంచి నీళ్ళు వస్తాయి. అందరికీ, మహిళలకి మంచి డ్వాక్రా సంఘాల్లో 20 లక్షలు వస్తుంది కదమ్మా, మోదీ గారే ఇస్తున్నారు. అందరూ చేయండి అమ్మా మంచిగా.
కొత్తపల్లి గీత గారి నాయకత్వం. మేడం కొత్తపల్లి గీత గారి నాయకత్వం. కొత్తపల్లి గీత మేడం గారి నాయకత్వం.
ఇస్తారు. అందరి జీవితాలు బాగుంటాయి. మహిళలకి చంద్రబాబు నాయుడు గారు బస్సు ప్రయాణం ఉచితంగా ఇచ్చారు. అలాగే ఇంతకుముందు కరెంట్ ఛార్జీలు పెంచేశారు, ఈసారి పెంచకుండా చూస్తారు. ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కలిస్తారు. మన బిడ్డలందరికీ ఉద్యోగాలు ఇస్తారమ్మా. మహిళలందరికీ.